నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే రోజు రోజుకి మర్డర్స్ జరుగుతున్న ఆ స్టైల్, వే ఆఫ్ ఇది చేంజ్ అవుతూ వస్తుంది. మళ్ళీ కొత్తగా అంటే ఆ ప్రియుడి కోసము భర్తను చంపేయడంలోనూ ఒక కొత్తదనం, ఒక కొత్త కేసు మళ్ళీ బయటకు వచ్చింది. సో ఏంటి సార్, అంటే అది గతంలో కూడా జరిగింది, దాని ఫెయిల్యూర్ ఇప్పుడు సక్సెస్ ఎట్లా ఏదో చెప్పారు. అంతా కాస్త కన్ఫ్యూజన్ అండ్ సస్పెన్స్ ఉంది దాంట్లో.
యా, యాక్చువల్గా ఈ స్టోరీ లాస్ట్ ఇయర్ నేను చెప్పానండి.
ఉమ్,
అంటే ఒక భార్య భర్తను చంపడానికి ప్లాన్ చేసి ఫెయిల్ అయింది.
ఉమ్,
అప్పుడు నేను చెప్పాను ఈ స్టోరీ. అయితే ఈ పట్టు వదలని విక్రమార్కురాల్లాగా ఆ భర్తను ఫెయిల్ అయినా కూడా రెండు సార్లు, రెండోసారి ట్రై చేసింది, రెండోసారి ఫెయిల్ అయింది, మళ్ళీ పట్టు వదలకుండా మూడోసారి చేసి సక్సెస్ అయింది.
ఉమ్, ఉమ్,
అంటే ఈమె ఎంత పట్టుదలతో భర్తను చంపాలని ఒకసారి మిస్ అయినా రెండోసారి మిస్ అయినా వదలకుండా మూడోసారి సక్సెస్ అయింది. కానీ యథావిధిగా అందరూ క్రిమినల్స్ ఎలాగైతే అతి తెలివిగా మర్డర్లు చేసి దొరికిపోతారో ఈమె కూడా అలాగే దొరికిపోయింది.
ఉమ్,
అయితే ఇది రెండు యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి తన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్కి అడ్డొస్తున్నాడు అనేది ఒక కారణం అయితే, రెండో కారణం అతని పేరుతో ఇన్సూరెన్స్ రెండు కోట్ల డబ్బులు ఉంది, ఆ రెండు కోట్లు భర్త చనిపోతే వస్తుంది అనేది రెండో యాంగిల్.
ఉమ్, ఉమ్,
ఈ రెండు యాంగిల్స్లో ఈమె చంపేసింది. ఈ మధ్యకాలంలో మనం స్త్రీలు భర్తల్ని చంపిన కేసులు చూస్తూ ఉంటే ఈ రెండు యాంగిల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
అంటే భర్త పేరు మీద ఆస్తి ఉంటుంది, సో భర్త వివాహేతర సంబంధానికి అడ్డొస్తుంటాడు.
ఉమ్.
ఈ రెండు వాడిని చంపేస్తే ఈమెకి ఆస్తి వస్తుంది, ప్రియుడు ఈమె కలిసి ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే ప్రియుడికి కూడా కొన్ని రోజులు మోసిపోతే వదిలేయచ్చు, ఆస్తి ఉన్నింది అనుకో మోసుకొని ఉంటాడు.
ఆస్తి ఉంటది.
సో అందుకని ఈ రెండు యాంగిల్స్లో వీళ్ళు కోల్డ్ బ్లడెడ్గా ప్లాన్ చేస్తున్నారు ఉమెన్.
ఉమ్,
అంటే ఎమోషనల్ హత్యలు కాకుండా ఒక ప్లాన్డ్ ప్రీ మెడిటేటెడ్ మర్డర్స్ అంటారు వీటిని.
ఉమ్.
ముందుగా అన్నీ ఆలోచించుకొని చేయడం అనేది. అంటే ఈ మధ్య ఏమైందంటే భర్తలు ఆస్తులు ఉంటే వాళ్ళకి అది ప్రాణాంతకంగా మారుతుంది.
మారుతుంది.
మామూలుగా ప్రతి ఒక్కరూ ఇవాళ జీవితంలో గోల్ ఏంటి, ఆస్తులు సంపాదించడం. కానీ ఒక్కోసారి మన ఆస్తే మన ప్రాణం తీసే పరిస్థితి ఇవాళ భర్తల పాలిటికి వచ్చింది.
ఉమ్,
రెండోది, దీని వెనకాల బ్యాక్డ్రాప్లో నేను చాలాసార్లు చెప్తుంటాను, ఇండియన్ కాంటెక్స్లో ఇప్పటికి కూడా విడాకులు తీసుకోవడం అనేది స్త్రీలకు మరింత కష్టం మగవాళ్ళ కంటే.
ఉమ్, ఉమ్,
సో అందుకని విడాకులు తీసుకో, రెండోది భర్తలు విడాకులు ఇవ్వరు.
ఉమ్,
ఎందుకు, పిల్లలు ఉంటారనేమో, లేకపోతే వాళ్ళకి ప్రిస్టేజ్ ఉందనో, వాళ్ళకి ఏంటంటే అఫేర్ ఏదైనా పెట్టుకుని తిడతారు, సరే ఇంకా మారు అంటారు, అంత తప్ప విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పట్లేదు ఇంకా ఇండియాలో. ఎందుకంటే వన్ పర్సెంటే విడాకుల రేట్ ఉంది ఇప్పటికి ఇండియాలో.
కొంతమంది అంటారు విడాకులు ఎక్కువైపోయినాయి ఈ మధ్య ఎక్కడ చూసినా అని. అర్బన్లో కొంత పెరిగింది కానీ ఓవరాల్గా అయితే ఇండియాలో వన్ పర్సెంటే ఉంది విడాకుల రేటు.
ఉమ్,
అది కూడా ఒక కారణం. అందుకని విడాకులు ఇవ్వడం, వీడు నన్ను వదిలేయడు, భర్తతో ప్రియుడితో ఎంజాయ్ చేయలేకపోతున్నాను, అందువల్ల వీడిని అడ్డుగా మిగి ఉన్నాడు కాబట్టి అడ్డు తొలగించుకుందాం అన్నది స్త్రీలలోకి ఏర్పడుతుంది. రెండోది, స్త్రీలకు కూడా ఎంపవర్మెంట్ పెరిగింది, డబ్బులు కొంత పెరిగాయి. సో ఒకవేళ చంపేసి అరెస్ట్ అయినా కూడా నాలుగు రోజులు జైల్లో ఉంటాం, మంచి లాయర్ని పెట్టుకుంటూ బయటకు వద్దాం అన్న యాంగిల్లోకి వెళ్ళిపోయారనమాట.
ఉమ్,
సో అందువల్ల మనకి ఈ మధ్యకాలంలో స్త్రీలు హత్యలు ఎక్కువ చేస్తున్నట్టు కనబడుతుంది. కానీ కంపారేటివ్లీ డేటా చూస్తే ఎన్సీఆర్బి డేటా తొంభై పర్సెంట్ హత్యలు మగవాళ్లే చేస్తున్నారు ఇండియాలో, ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రం స్త్రీలు చేస్తున్నారు.
స్త్రీలు చేస్తారు.
అంటే అసలు సంబంధం లేదు మగవాళ్ళు చేసే హత్యలతో అసలు స్త్రీల హత్యలను కంపేర్ చేయకూడదు, అంత ఎక్కువ ఉంది.
ఉమ్,
కానీ విత్ ఇన్ that స్త్రీలు చేసేవి కొద్దిగా పెరుగుతున్నాయి. మీడియా కూడా మగవాళ్ళు చేసే హత్యలను పెద్దగా హైలైట్ చేయదు, స్త్రీలు చేసే హత్యలను విపరీతంగా హైలైట్ చేస్తుంది.
ఉమ్,
మగవాళ్ళు కూడా భార్యలను చంపుతూ ఉంటారు కానీ అది నార్మలైజ్ అయిపోయింది.
అవును
మగవాడు భార్యను చంపడంలో వార్త ఏముంది, భార్య భర్తను చంపితే వార్త కదా అన్నట్టుగా ఇది అవుతుంది.
అవును
ఇది కొద్ది రోజులకి ఇది కూడా నార్మలైజ్ అయిపోవచ్చు.
అవును.
సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఏం జరిగింది, ఈమె భర్తని ఎలా ప్లాన్ చేసింది, రెండుసార్లు ఎలా ప్లాన్ చేసింది, మూడోసారి ఎలా సక్సెస్ అయింది, ఈ విషయాల్ని మనం చూద్దాం.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చి నిజామాబాద్ జిల్లా మక్లూరు మండలంలో బోర్గాం అనే గ్రామంలో జరిగింది.
ఉమ్,
ఇక్కడ రమేష్ అని అతను ఉంటాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాడు. అతనికి ముప్పై ఐదు ఏళ్ళు. అతని భార్య సౌమ్య, ఆమెకు ముప్పై రెండు ఏళ్ళు. ఆమె ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది.
ఉమ్,
అయితే వీళ్ళిద్దరికి పిల్లలు లేరు. ఈ స్కూల్లో పనిచేస్తున్నప్పుడే స్కూల్లో పనిచేసే దిలీప్ అనే అతనితో ఆమెకి అఫైర్ ఏర్పడింది. సో ఈ విషయం భర్తకు తెలిసింది. తెలిసి భర్త మందలించాడు. మందలిస్తూ వచ్చి ఈమెని స్కూల్లో కూడా నిలిచిపోని, అంటే వదిలే జాబ్ వదిలే, నువ్వు ఇంట్లో ఉండు, నేను నిన్ను పోషిస్తా అలాగే చెప్తుంది.
అవును. ఉమ్,
కానీ ఈమెకి మామూలుగా చాలామందికి ఏంటంటే లవర్తో ఒకసారి అటాచ్మెంట్ వస్తే అది ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉండొచ్చు. సో ఏదేమైనా ఒక థ్రిల్లు అవన్నీ ఉంటాయి కాబట్టి అతను వదులుకోవడానికి సిద్ధంగా లేదు.
ఉమ్,
సో దాంతో ఈమె ఇతని మాట వినకుండా చేస్తుంది. ఇతనేమో గట్టిగా ఈ ఇతను ఈమెను ఖండిస్తున్నాడు, ఆపమని చెప్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య గొడవలు తరచుగా జరుగుతున్నాయి. దీంతో ఈమె అనుకున్నది, వీడిని లేపేస్తే మనకి ఆల్రెడీ అతని పేరుతో రెండు కోట్ల ఇన్సూరెన్స్ కూడా ఉంది.
ఓకే.
సో ఇన్సూరెన్స్ వస్తుంది, మనం మన ప్రియుడితో సెటిల్ అయిపోవచ్చు, ఎక్కడైనా వేరే టౌన్కి ఎక్కడ సిటీకి వెళ్ళిపోయి హాయిగా రెండు కోట్లు ఉంటే ఏముంది, ఫిక్స్డ్ వేసుకున్న మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి హాయిగా ఉందాము అన్న యాంగిల్లోకి, పిల్లలు లేరు ఎంజాయ్ చేద్దాము అన్న యాంగిల్లోకి వెళ్ళింది.
సెటిల్ అయిపోవచ్చు. ఉమ్, పిల్లలు కూడా లేరు బర్డెన్కి. ఉమ్,
దాంతో ప్రియుడికి చెప్పింది, ఇట్లా మా వాడిని లేపేస్తే మనకి హాయిగా రెండు కోట్లు వస్తుంది అంటే వాడు కూడా రెండు కోట్లు వస్తుంది, పైగా హాయిగా ఉంటుంది, ఈ అడ్డు లేదు, ఇప్పుడు ఏందో గిల్ట్గా రహస్యం కలుసుకోవాలి ఇవన్నీ ఎందుకు అనుకొని అతను కూడా డిసైడ్ అయ్యి, అతను ఒక్కడే చేయలేడు కాబట్టి అభిషేక్ అని ఇంకొకటికి చెప్పాడు వాళ్ళ ఫ్రెండ్కి.
ఉమ్, ఓకే.
సో ఈ అభిషేక్ ప్లాన్ చేసింది ఏంటంటే, ఇతను బైక్లో వెళ్తుంటాడు, ఈ రమేష్ హస్బెండ్ బైక్లో కంపెనీకి బైక్లో వెళ్తుంటాడు కాబట్టి వెనకాల వెహికల్తో గుద్దేస్తే యాక్సిడెంట్ లాగా ఉంటుంది అనేది ప్లాన్ చేశారు.
యాక్సిడెంట్ కింద. ఉమ్.
అలాగే గుద్దారు. లాస్ట్ ఇయర్ జరిగింది. ఆ జరిగినప్పుడు నేను చెప్పాను కూడా ఇక్కడ. సో గుద్దేశారు కానీ అతను పడ్డాడు, చెయ్యి ఇరిగింది, మనిషి అయితే బతికాడు. సో ఇంక ఈ లోపల జనం ఎవరు వస్తుంటే ఇంకా అక్కడ ఆగి అతను చంపే పరిస్థితి లేక వెళ్ళిపోయారు.
ఉమ్.
సో అతను కూడా ఏదో హిట్ అండ్ రన్ అనుకున్నారు అందరూ, ఏదో యాక్సిడెంట్ అని నమ్మారు, అత్యాయత్నం అని అతను కూడా, రమేష్ కూడా అనుకోలేదు, ఎవరు కూడా అనుకోలేదు.
అవును.
సో అది అయిపోయింది, ఆయన కట్టుకట్టుకున్నాడు, ఉన్నాడు. మళ్ళీ సేమ్ గొడవలు జరుగుతున్నాయి. ఈసారి మేము ప్లాన్ చేసిందంటే దిలీప్తో కలిసి ఇలాగ మనం చేస్తే ప్రొఫెషనల్గా లేదు, ఎవరికైనా డబ్బులు ఇచ్చి చేద్దామని కొంత డబ్బులు ఇచ్చి ఒక సుపారీ గ్యాంగ్ ఇచ్చారు. ఈ మధ్య సుపారీ గ్యాంగ్ ఎక్కడ చూసినా వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు కూడా మర్డర్ చేసిస్తారు అమౌంట్స్.
చిన్న చిన్న అమౌంట్స్ కూడా మర్డర్.
మా కడప జిల్లాలో చెప్పుకుంటారు, మా రాయలసీమలో బిర్యానీ బీర్ తీసిస్తే కూడా చంపేసే వాళ్ళు ఉంటారని.
ఉమ్. అవును.
ఒక్కొక్కసారి క్రిమినల్ లాయర్లకైతే ఫేవర్ చేస్తారనమాట. నాకు ఒక చిన్న ఫేవర్ చేయరా, పలానోడిని వేసేయరా అంటే వేసేస్తారనమాట.
అవును.
ఆ క్రిమినల్స్ ఉంటారు కదా.
ఆ.
సో ఈ రకంగా మా హత్యలు అనేవి వాళ్ళకి చాలా సింపుల్ అయిపోయింది, అలా ఇచ్చారు. కానీ ఆ క్రిమినల్ గ్యాంగ్ కూడా ఫెయిల్ అయ్యారు. ఇతన్ని అటెంప్ట్ చేశారు కానీ చావలేదు. దాంతో ఇది కాదు ఇంకా మనమే రంగంలో దిగాలని ఆమె స్వయంగా దిగింది. అదేం చేసిందంటే మొన్న నిద్ర మాత్రలు పొడిగొట్టి నీళ్ళల్లో బాగా కలిపేసి అతను నీళ్ళు అడిగినప్పుడు ఈ నీళ్ళు ఇచ్చింది.
ఉమ్.
అతను ఆ నీళ్ళు తాగేశాడు. తాగేసినాక మత్తులోకి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ దిలీప్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరలో ఇంటి దగ్గరలో ఉంచింది ముందుగానే.
ఉమ్.
సో వాళ్ళు ఈమె మిస్డ్ కాల్ ఇచ్చింది, వాళ్ళు వచ్చారు. వచ్చినాక ఇద్దరు కలిసి టవలు మెడకు చుట్టి గట్టిగా బిగించి దిండుని ముఖం మీద ముక్కుకి గట్టిగా దిమేసి చంపేశారు.
ఓకే.
చంపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈమె హార్ట్ అటాక్తో చనిపోయాడు, కుప్పకూలిపోయాడు. ఉన్నట్టుండి నీళ్ళు అడిగాడు, నీళ్ళు ఇచ్చాను, గుండె పట్టుకున్నాడు, అది ఇది ఒక డ్రామా ఆడింది, ఏడ్చింది, అంతా జనం అంతా కూడా నమ్మారు. అంత్యక్రియలు కూడా అయిపోయినాయి. అయితే ఈ రమేష్కి ఒక తమ్ముడు ఉన్నాడు. అతనికి ఈ బాడీ దగ్గరగా చూడడము, రెండోది ఈమె గురించి కొంత ఐడియా ఉంది ఆల్రెడీ.
ఓకే. అవును, ఇన్ని సంవత్సరాల నుంచి అంటే అనుమానం ఉంది.
సో ఈమెని గమనించడము ఇవన్నీ ఆ అబ్బాయికి డౌట్లు వచ్చాయి.
ఉమ్.
ఆ అబ్బాయికి కానీ ఆ అబ్బాయి గట్టిగా చెప్పలేక సైలెంట్గా ఉన్నాడు. కానీ అంత్యక్రియలు అయిపోయినాక, అంత్యక్రియలు అంటే పూడ్చారు, అతను కాల్చలేదు, బాడీని కాల్చలేదు.
ఓకే.
సో ఆ అబ్బాయి ఉండబెట్టలేక అన్నని ఇది హత్య ఉండొచ్చు, మనం తెలిసి కూడా గమ్మున ఉంటే బాగుండదని అబ్బాయికి నిద్రలు రాక వెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్పారు, సార్ మా అన్న ఇది అనుమానంగా ఉంది, మెడ దగ్గర అంత గుర్తులు ఉన్నాయి సార్, అని చెప్తే పోలీసులు ఇమీడియట్గా రంగంలో దిగి బాడీ దాన్ని తీసి మళ్ళీ రీపోస్ట్ మార్టం, అంటే రీ కాదు పోస్ట్ మార్టం, పోస్ట్ మార్టం చేశారు.
ఉమ్. బాడీని తీసారు. ఉమ్.
పోస్ట్ మార్టంలో క్లియర్గా ఇది హత్య అని తెలిసింది.
ఉమ్.
దాంతో ఏమైనా ఏమైనా పట్టుకున్నారు. ఈ ఫోన్లు అవన్నీ చూస్తే దిలీప్ వచ్చాడు రంగంలోకి. ఇంకా పోలీసులు ఏముంది, ఇది నిమిషాల్లో తేల్చేస్తారు.
ఉమ్. ఇక మొత్తం దొరికేసినట్టే ఇంక.
సో ఇద్దరికి ఏదో కోటింగ్ ఇచ్చారు, దాంతో మొత్తం విషయం చెప్పారు. సో అలాగా వీళ్ళు ఇప్పుడు దిలీపు, ఈమె, తర్వాత అభిషేక్, తర్వాత సుపారి గ్యాంగ్, వీళ్ళందరూ జైల్లో అయితే ప్రజెంట్ ఉన్నారు.
ఫ్రెండ్. ఉమ్. ఉమ్. ఉమ్.
మేబీ రెండు కోట్లు వస్తుంది కాబట్టి ఈమె ముందు ప్లాన్లే ఉంటుంది వీళ్ళకి. ఏముంది, కొన్ని లక్షలు ఖర్చు పెడితే బెయిల్ వస్తుంది, లాయర్లు దొరుకుతారు, పోలీసులకు కూడా మంచిగా ఇస్తే రేపు ఛార్జ్ షీట్లో అందరూ పోలీసులు చేస్తారని కాదు, పాసిబిలిటీస్ ఉన్నాయి.
అవును. అదే చే- చే- జరిగేవి.
సో ఇవి ఒకవేళ పోలీసులు గట్టిగా చేసినా దీన్ని నిరూపించడానికి కోర్టులో విక్టిమ్ తరపున గట్టిగా ఉండాలి ఎప్పుడైనా.
అవును.
చాలాసార్లు మనకి ఇండియాలో ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల మర్డర్స్ పర్ ఇయర్ జరుగుతాయి, కానీ కన్విక్షన్ రేటు వెరీ లో ఉంటుంది. ఎందుకంటే విక్టిమ్స్ వైపు నుంచి గట్టిగా పోరాడాలి. వాళ్ళు రెండు రోజులు పోరాడతారు, వాళ్ళ సమస్యలు ఎవరు ఉంటాయి, ఇంక పోయినోడు ఎలాగ రాడు, మనం దీని మీద మళ్ళీ ఖర్చు పెట్టి ఎందుకులేని సైలెంట్ అయిపోతారు.
అవును.
అందువల్లనే హత్య చేయని వాళ్ళు ఈజీగా దొరుకుతారు.
ఈజీగా తప్పించు.
పోలీసులు కూడా వాళ్ళకి ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, స్టాఫ్ తక్కువగా ఉంటారు.
ఉమ్.
ప్రతి కేసుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి టైట్గా ఇవి చేసి తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ గట్టిగా ఇవన్నీ జరగవు అనమాట.
అవును. అవును, ఎర్లీగా క్లోజ్ చేద్దామని చూసి.
రెండు క్లోజ్ చేసేస్తారు. రెండోది ఆల్రెడీ ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి.
ఉమ్.
అందుకనే హత్య కేసులు ఎందుకు పెరుగుతుంటాయంటే దొరుకుతామని అందరికీ తెలుసు, దొరకమనే చేస్తారు ప్లానింగ్ అంతా.
అవును.
వరస్ట్లో దొరికినా కూడా ఈ సిస్టమ్స్ని మేనేజ్ చేసుకోవచ్చు అన్న ఇది వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇంత విచ్చలవిడిగా హత్యలు జరుగుతున్నాయి ఇండియాలో.
ఉమ్. ఉమ్. మొత్తానికి సక్సెస్ అయినా కూడా మళ్ళీ ఫెయిల్యూర్ అవ్వాల్సి వచ్చింది లాస్ట్.
చేయలేరు కానీ ఓవరాల్గా పోయాడు.
మనిషి అయితే పోయాడు ఇంకా లాస్ట్ కి.
ఈ రెండు కోట్లు ఇవి రావచ్చు రేపు పొద్దున్న చెప్పలేము, రాదు నాకు తెలిసి, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా రాదు కదా, చంపింది వీళ్ళే అనేసి తెలిసిపోతుంది.
ఉమ్. అంటే క్రైమ్, క్రైమ్ అదే పిల్లలు ఉంటే ఒకవేళ ఇచ్చి ఉండొచ్చు, పిల్లలు కూడా లేరు కాబట్టి.
ఇన్సూరెన్స్ కూడా రాదు.
ఉమ్.
మేబీ మరి వీళ్ళిద్దరూ బయటకు వచ్చి ఏం చేస్తారో చూడాలి.
తర్వాత ఏం చేస్తారు? Right, thank you sir.